అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, రాజ్యం అనుగ్రహించుట తండ్రికి ఇష్టమై ఉన్నది. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యముఅనుగ్రహించుటకు మీతండ్రికిఇష్టమైయున్నది. లూకా సువార్త 12 అధ్యాయం 32వ వచనం. Praise Lord. మొదటి దినవృత్తాంతాలు 24:11లో యెహోవా రాజ్యము నీది, నీవు అందరి ఎడల అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకుని ఉన్నావు. అలాగే కీర్తన 96:10, 97:1, 99:1లో యెహోవా రాజ్యం చేయుచున్నాడు. యెహోవా రాజ్యం చేస్తే లోకము కదలకుండా స్థిరపరచబడి ఉంటుంది. న్యాయం బట్టి ఆయన జనముల పరిపాలన చేస్తాడు. భూలోకమంతా ఆనందిస్తుంది. జనములు వణుకుతారు. అలాగే అందుకే అన్యజనులు ఈ వార్తను ప్రకటించుడి అని హెచ్చరించబడతా ఉన్నాం. Praise Lord. కీర్తన 103:19, యెహోవా ఆకాశమందు తన సింహాసనం స్థిరపరిచి ఉన్నాడు, ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచున్నాడు. రెండో రాజులు 19:15, యెహోవా కెరూబుల మధ్య నివసించుచున్న దేవా, భూమి ఆకాశమును కలుగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడు అయినావని దేవుని గొప్పతనాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థిస్తా ఉంటున్నాడు హిజ్కియా రాజు. కీర్తన 22:28, రాజ్యం యెహోవాదే, అన్యజనుల ఏలువాడు ఆయనే అని దావీదు మహారాజు తన అనుభవంలో నుండి చెప్తా ఉన్నాడు. ప్రకటన 5:10, రాజులకు రాజును ప్రభులకు ప్రభును రక్షకుడు నైన యేసుక్రీస్తు వారు తాను వధింపబడి తన స్వరక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడే వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని దేవాది దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసినాడు. Praise Lord. నిర్గమ 19:6 వచనంలో మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగా ఉందురని ఆదిలోనే తాను ఏర్పరచుకున్న జనంతో సెలవిచ్చినాడు దేవుడు. మొదటి పేతురు 2:9లో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహముగా ఉన్నారు అని పేతురు భక్తుడు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దానియేలు 7:18, మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారము నొందుదురు, వారు యుగ యుగములను యుగ యుగ యుగాంతముల వరకును రాజ్యం ఏలుదురు. 27వ వచనం, ఆకాశం అంతటి క్రిందనున్న రాజ్యమును అధికారమును రాజ్య మహాత్మ్యమును మహోన్నతుని పరిశుద్ధులకు చెందును, ఆయన రాజ్యము నిత్యము నిలుచును, అధికారులందరూ దానికి దాసులై విధేయులగుదురు అని దానియేలు గ్రంథంలో వ్రాయబడిన మరి మనకున్న ప్రవచన వాక్కును ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకుందాం. Praise Lord. అలాగే లూకా సువార్త 1:33లో ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును అని గాబ్రియేలు దూత ద్వారా మరి తల్లి అయిన మరియతో, కన్యకైన మరియతో అలనాడు మరి చెప్పబడిన వాక్కును జ్ఞాపకం తెచ్చుకుందాం. ఇంకా చూస్తే మరో మాట, ఆయన రాజ్యము మత్తయి సువార్త 25:34 వచనం, లోకము పుట్టినది మొదలుకొని తన కొరకు సిద్ధపరచబడతా ఉంది. దానిని మనం స్వతంత్రించుకొనవలసిన వారు. ఎలా స్వతంత్రించుకొనగలుగుతున్నారు అని 35 నుంచి 40 వచనాలు చూస్తే అర్థమవుతుంది. అంతేకాదు, మొదటి థెస్సలొనీకయులు 2:11లో చెప్పబడినట్లుగా తన రాజ్యమునకును మహిమనకును మనం పిలుచుచున్న దేవునికి తగినట్లుగా మనమందరము నడుచుకోవాలని మరి దేవుని వాక్కు చేత మనమందరం హెచ్చరించబడతా ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, తండ్రివైన దేవా యెహోవా, రాజ్యమును మాకిచ్చుటకు మీకు ఇష్టమై ఉన్నది. మీ ప్రియకుమారుని రక్తంతో కొనబడి రాజులైన యాజక సమూహముగా ఉంటున్న నేను, మేము మీ రాజ్య గొప్పతనాన్ని గూర్చి అన్యజనుల్లో ప్రకటిస్తూ, వారి కొరకు ప్రార్థిస్తూ, మీ శాశ్వత రాజ్యమును ప్రతి ఒక్కరూ స్వతంత్రించుకున్నట్లుగా మీ వాక్కును నెరవేరుస్తూ, మీ రాజ్యమునకు మీ మహిమనకు పిలుచుకున్న మీకు తగినట్లుగా మేమందరము నడుచుకొనవల కొనునట్టి కృపాభాగ్యమును అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.